దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన ధార్మిక సంస్థ టిటిడి దాని చైర్మన్ కు ఎంతో విలువ గౌరవం ఉంటాయి ఒక క్యాబినెట్ ర్యాంక్ మంత్రికి ఉన్నంత గౌరవం దక్కుతుంది అందుకే ఆ పదవికి అంతటి పోటీ జగన్ సీఎంగా ఉండగా రెండుసార్లు వైవి సుబ్బారెడ్డికి ఒకసారి భూమాన కరుణాకర్ రెడ్డికి టిటిడి చైర్మన్ పదవి ఇచ్చారు తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో ఎవరికి ఈ కీలక పదవి దక్కుతుంది అన్న చర్చ అయితే చాలా రోజులుగా సాగుతోంది రకరకాల పేర్లు తెర మీదకు వస్తున్నాయి ఇప్పుడు కొత్తగా ప్రముఖ తెలుగు సినీ నటుడు నిర్మాత మాజీ ఎంపీ మురళీమోహన్ పేరు గట్టిగా వినిపిస్తోంది ఆయన గత నాలుగు దశాబ్దాలుగా టీడీపీకి ఎంతో సేవ చేస్తున్నారు అన్న ఎన్టీఆర్ పిలుపుని అందుకుని రాజకీయాల్లోకి వచ్చారు పార్టీ కోసం ఎప్పుడూ ముందుంటే వ్యక్తిగా సామాన్యుడిగా వివాద రహితుడిగా పేరు ఉంది ఆయన వయసు ఇప్పుడు ఎనభై నాలుగేళ్లు ఇదిలా ఉంటే తన జీవిత కాలంలో స్వామివారికి సేవ చేసుకునే అదృష్టం కలిగించాలని ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబుని కలిసి మురళీమోహన్ రిక్వెస్ట్ చేశారు అని అంటున్నారు పాలిటిక్స్కి కూడా ఆయన రెండు వేల పంతొమ్మిదిలోనే స్వస్తి చెప్పిన నేపథ్యంలో ఆధ్యాత్మిక పదవిని చేపట్టి తృప్తికరంగా అధికారిక పదవుల నుంచి రిటైర్డ్ కావాలని అనుకుంటున్నారు అని తెలుస్తోంది దానిని చంద్రబాబు కూడా ఆమోదముద్ర వేశారు అని అంటున్నారు టీటీడీకి సరైన నాయకత్వం వహించేవారు కావాలన్నది కూడా టీడీపీ ఆలోచనగా ఉంది అంటున్నారు మరో వారం రోజుల్లో టీటీడీ చైర్మన్ కి సంబంధించి మురళీమోహన్ నియామకం మీద అధికారిక ఉత్తర్వులు వస్తాయని అంటున్నారు మరి కొన్ని నామినేటెడ్ పదవుల భర్తీతో పాటుగానే టీటీడీ పోస్టులను భర్తీ చేస్తారు అని అంటున్నారు ఈ నేపథ్యంలో నామినేటెడ్ పోస్టులు టీటీడీ చైర్మన్ పోస్టు గురించి కూడా చంద్రబాబు జనసేన బీజేపీ మిత్రులతో చర్చించి తన తుది నిర్ణయం తీసుకుంటారు అని అంటున్నారు ఇదిలా ఉంటే టీటీడీ చైర్మన్ పదవి విషయంలో టీడీపీలోనే అనేక మంది సీనియర్లు ప్రయత్నాలు చేస్తూ వచ్చారు చంద్రబాబు అయితే కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు పేరును అనుకున్నారు అని వార్తలు వచ్చాయి అలాగే సినీ ప్రముఖులు కె రాఘవేంద్రరావు సి అశ్వనీదత్ పేర్లు కూడా నలిగాయి కానీ చంద్రబాబు మాత్రం చివరికి మురళీమోహన్కే ఓటు వేశారు అని తెలుస్తోంది ఆయన పార్టీకి వీర విధేయుడు కావడమే కాదు ఎన్టీఆర్ కుటుంబానికి సన్నిహితుడు అని అంటున్నారు సో మురళీమోహన్ కొత్త చైర్మన్గా టీటీడీకి రాబోతున్నారు అని అంటున్నారు